నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham ayurvedic hospital, Hyderabad. మనం ఈరోజు సుగంధ పాల వేర్లు మీరు వినే ఉంటారు, నన్నారి అంటారు. దీనితో చాలా చోట్ల షర్బత్ మాత్రమే తయారు చేస్తుంటారు. ఎండాకాలంలో మాత్రమే దీన్ని చాలామంది తయారు చేసి అమ్ముతుంటారు. ముఖ్యంగా ఆంధ్ర ప్రజలకు అందరికీ ఇది బాగా సుపరిచితమే. అయితే దాని ప్రయోజనాలు చాలామందికి తెలియదు. అది కేవలం చలవ చేస్తుంది అనుకుంటారు. కానీ మంచి రక్తాన్ని శుభ్రపరచగలిగే గుణం, బ్లడ్ ప్యూరిఫైయర్గా పనిచేయగలిగే గుణం చాలా చాలా ఉంది దానికి. అంతేకాక కూల్ చేస్తుంది, మంచి సుగంధ వాసన. ముఖ్యంగా టీ తాగేటప్పుడు మనకు మంచి సుగంధ వాసన కావాలనుకుంటారు. ఆ సుగంధ వాసన మీకు దాన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఇది మీరు సాధారణంగా ఆయుర్వేదిక్ మూలికల మీద వాటిలో దొరుకుతుంటాయి. దీంతో రకరకాలు వస్తుంటాయి. నల్ల సుగంధి, ఎర్ర సుగంధి, బర్రె సుగంధి, దేశీ సుగంధి అంటే సుగంధి పాల అంటారు, నన్నారి అని. వీటిని మీరు తీసుకుని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను. దీన్ని సుగంధి పాల అంటారు. జనరల్గా దీంతో రెండు మిక్స్డ్గా ఉన్నాయి. బర్రె సుగంధి ఉంది, మామూలుగా దేశీ సుగంధి కూడా ఉంది. దీంట్లో ప్రధానంగా మీరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ మధ్యలో కడ్డీలాగా ఉంటుందండి. ఆ పైన బెరడును మాత్రమే తీసుకోవాలి, పొట్టు తీసుకోవాలి. అంటే ఈ లోపల ఉన్న మధ్యలో ఉండే కడ్డీ లాంటిది తీసివేయాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ టీ తయారు చేసుకునేటప్పుడు వీటిని కచ్చాపచ్చగా కేవలం ఈ సుగంధ పాల వేర్లు డైరెక్ట్గా తెచ్చుకోండి. దీన్ని అనంతమూలని కూడా అంటారు. దీన్ని డైరెక్ట్గా మీరు తెచ్చుకొని ఎప్పటికప్పుడు ఇట్లా మనం అల్లం ఎలా దంచుకుంటామో అలా ఇట్లా దంచి దాన్ని పొడి పొడిగా చేసి లోపలున్న ఆ చెక్క లాంటి పదార్థాన్ని తీసివేసి ఆ యొక్క బెరడు మాత్రమే తీసుకోండి. దాంతో టీ తయారు చేసుకోవచ్చు. దీంట్లో ప్రధానంగా మనకు కావాల్సిందంటే సుగంధపాల వేర్లు ఒక 10 గ్రాములు, ఒక కప్పుకు 10 గ్రాములు చాలండి. ఒక 10 గ్రాములు కూడా ఎక్కువ అవుతుంది. చెప్పాలంటే 5 గ్రాములు సరిపోతుంది ఒక కప్పు కోసం. తర్వాత మిరియాలు ఒక 4, ఇలాచి ఒక 2 తీసుకోవాలి. ఇంకోటి అల్లం కొద్దిగా ఒక చిన్న ముక్క తీసుకొని మనం దీన్ని కషాయంలాగా, అంటే దీన్నే ఆయుర్వేదంలో కషాయాలు అంటారు. మనకు దీనికి మోడర్న్ నేమ్ టీ అని పేరు పెట్టారు. ఇప్పుడు దీంతో మనం టీ తయారు చేసుకొని దాని తర్వాత కొంచెం పుదీనా లాంటిది కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు తయారు చేసి చూపిస్తాను ఎలా ఉంటుందో. మంచి రంగు కూడా చాలా బాగా వస్తుందండి. మీకు ఇప్పుడు ముందు ఇప్పుడు స్టవ్ అంటించి మనం సుగంధపాల టీ తయారు చేద్దాం. చూడండి, ఇలా దంచుకోవాలి. ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకుంటే మనకు చాలా బాగుంటుంది. దీంతో మంచి ఇది మరుగుతుంటేనే మంచి సుగంధ వాసన వస్తుంటుందండి. ఇంకోటంటే దీన్ని షర్బత్ తయారు చేసేటప్పుడు కూడా చక్కెర కలిపి పాకంలాగా తయారు చేసి బాటిల్లో స్టోర్ చేసుకుంటుంటారు. అలా చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మన ఇంట్లో ఒక 10-15 రకాల హెర్బల్ టీలు తయారు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కో రోజు ఒక్కో టీ తయారు చేసుకుని తాగొచ్చు. డిఫరెంట్గా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యకరం కూడా. ఇప్పుడు మనము ఈ యొక్క సుగంధ పాల వేర్లను మరిగించడానికి వేస్తున్నాం. చూడండి, మరుగుతుంటే మంచి సువాసన వస్తుంది. ఇలాచి మిరియాలు దంచిన దాన్ని వేస్తున్నాము. అలాగే దీంతోపాటు కొద్దిగా అల్లం, చూడండి, అల్లం దంచి వేస్తున్నాం. ఇంతేనండి. దీన్ని ఇలా మరిగించుకొని వడబోసుకున్న తర్వాత తేనె కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా వేసుకోండి. ఇంకా మంచి సువాసన, చాలా అద్భుతంగా, అమ్మ ఇలాంటి టీ ఎప్పుడు తాగలేదనిపిస్తుంది మనకు. ఇంకోటి ఏంటంటే ఇవి యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఫంగల్గా కూడా పనిచేస్తుంది అనమాట. కాబట్టి మనకు ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నట్లయితే అలాంటివి కూడా తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. మనం రోజులో 2-3 సార్లు తాగొచ్చు కావాలంటే. ఎలాంటి వేడి కూడా చేయదు. చాలామంది ఇలాంటి టీలు తాగితే వేడి చేస్తుంది అంటుంటారు. అదేదో మనకు కోవిడ్ వచ్చినప్పుడైతే చాలామందికి ఏదో ఒక టీ తయారు చేసుకుని తాగండి అంటే చాలామంది తాగి చాలా వేడి చేసిందండి మాకు, దానివల్ల కొంతమందికి మోషన్లో మంట వచ్చేది, మూత్రంలో మంట వచ్చేది, అలా రకరకాల కంప్లైంట్స్ చెప్పారు. కానీ వీటిని ఎప్పుడైనా సరే శీతవీర్య పదార్థాలు, ఉష్ణవీర్య పదార్థాలని బ్యాలెన్స్డ్గా వేసుకున్నట్టయితే మనకు అలాంటి ఇబ్బంది ఉండదు. కేవలం ఉష్ణవీర్య పదార్థాలని ఎక్కువగా వాడినట్లయితే అలాంటి సమస్యలు కలుగుతాయి. అలాంటప్పుడు దాన్ని వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అమ్మో దాన్ని తాగితే వేడి చేస్తుందంటే నేను తాగననేసి. ఇప్పుడు వీటితో అలాంటి సమస్య ఉండదు. చూడండి, మనకి ఇప్పుడు మొత్తం మరిగింది. ఇప్పుడు మనం తీసుకొని వడపోసుకుందాం. చూశారు కదా, చూడండి చూడండి, మామూలు మన టీ డికాషన్ కాస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా తేనె కలుపుతున్నాము. చూశారు కదా, దీనిలోకి కొంచెం ఇప్పుడు పుదీనా వేసుకుందాం. చూడండి, ఈ మాత్రం వేసుకుంటే చాలు. చూడండి, మంచి సుగంధ పాల టీ. అసలు ఇది ఇక్కడ మరుగుతుంటేనే సుగంధ వాసన, మొత్తం ఈ రూమ్ అంతా సుగంధ వాసన వచ్చేసిందండి. అంత బాగుంది. అసలు చూస్తేనే చూడండి ఎంత బాగుంది, అలా తాగేయాలనిపిస్తుంటుంది కదా. మనకు మామూలుగా పాలతో చేసే టీ కన్నా ఇది చాలా బాగుంటుందండి. చూశారు కదా సుగంధ పాల టీ. ఇలాంటి దాన్ని మీరు పాలు లేకుండా ఇలా తయారు చేసుకుని రోజు తాగండి. ఒక్క 20 రోజులు మీరు ఇలాంటివి తాగుతున్నట్టయితే మీకు అలవాటైపోతుంది. ఈ పాలతో చేసే టీలు, ఈ రకరకాల బ్లెండింగ్ అంటే వాటిని దేన్ని కలిపారో, కంపెనీలు ఇచ్చే వాటితో దేనితో బ్లెండ్ చేశారో తెలియదు, దాంతో రుచి ఎలా ఉంటుందో, దాంతో వచ్చే ప్రయోజనాలు ఏంటో, వాటిలో కెఫీన్ వస్తుందని రకరకాల మనకు అభిప్రాయాలు ఉన్నాయి కదా. అలా కాకుండా వీటన్నిటిని ఆయుర్వేద ఔషధాల్లో వాడతారు. అలాగే మనం దీన్ని నిత్యం తీసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆరోగ్యము, సో మంచి రుచికరం. ఎందుకంటే మాకేం కావాలండి. ఇది ఈరోజు మీకు తయారు చేసి ఇచ్చిన ఒక మంచి హెర్బల్ టీ, సుగంధ పాల టీ.